Ram Pothineni, Kavya Thapar జంటగా నటించినటువంటి చిత్రం డబుల్ ఇస్మార్ట్. ఇది ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ మూవీ అనేది వచ్చింది, మంచి విజయాన్ని కూడా అందుకుంది. ఇప్పుడు మరిన్ని స్పైసెస్ యాడ్ చేసి డబుల్ ఇస్మార్ట్గా రాబోతున్నారు. మెయిన్ బిగ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఈ మూవీకి నభా నటేష్ అండ్ నిధి అగర్వాల్ ఈ మూవీలో ఉండరు. నభా నటేష్ని ఆల్రెడీ మనకి పార్ట్ వన్లో చంపారు. నిధి అగర్వాల్ అట్లీస్ట్ నిధి అగర్వాల్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి నిరాశ ఉంది. నిధి అగర్వాల్ ఈ మూవీలో లేదు. కావ్య థాపర్ అనే కొత్త అమ్మాయిని అయితే ఈ మూవీలో తీసుకున్నారు. ట్రైలర్ చూసాక నాకు అనిపించింది ఏంటంటే నిధి అగర్వాల్ని కొనసాగించవలసింది అన్న ఫీల్ అయితే వచ్చింది. పూరి కనెక్ట్స్ సొంత బ్యానర్లో ఈ మూవీ తీయటం జరిగింది. ఈ మూవీకి మ్యూజిక్ వచ్చేసి మనకి డైనమిక్ మ్యూజిక్ డైరెక్టర్ మణి శర్మ గారు. మణి శర్మ గారు చాలా మంచి మంచి ఆల్బమ్స్ అయితే ఇచ్చారు. బెస్ట్ ఉన్నాయి ఆల్బమ్స్. కానీ ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్కి వచ్చేసి కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ISmart Shankar next next level songs ఉంటాయి. మ్యూజిక్ చాలా హిట్. మనకి బోనాల సాంగ్ అయితేనేమి, ఉండిపో ఉండిపో సాంగ్ అయితేనేమి, ఇస్మార్ట్ శంకర్ టైటిల్ సాంగ్ అయితేనేమి, సాంగ్స్ అన్నీ బాగుంటాయి. దిమ్మా ఖరాబ్ కానీ ఇవన్నీ బాగుంటాయి. కానీ డబుల్ ఇస్మార్ట్కి వచ్చేసరికి అంత ఇదిగా అయితే పడలేదు సాంగ్స్. అంత ఇదిగా నాకైతే అనిపించలేదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్ ఉండొచ్చు. నాకైతే జెన్యున్గా చెప్పాలంటే ఫస్ట్ సాంగ్సే నచ్చలేదు. సోషల్ మీడియాలో మనకి దిమ్మా ఖరాబ్ సాంగ్ని మారుముంత చూడు చింత అనే సాంగ్ ఉంది డబుల్ ఇస్మార్ట్లో, దాంతో కంపేర్ చేస్తున్నారు. కానీ ఆ సాంగ్ ఎక్కడ, ఈ సాంగ్ ఎక్కడ, అది చాలా నెక్స్ట్ లెవెల్ మనకి మాస్ బీట్స్ ఉంటాయి. దా ఈ మూవీ మనకి స్టార్టింగ్ వచ్చేసి పతానే కౌను అనే డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. iSmart double iSmart alias iSmart Shankar అనే డైలాగ్తో మనకి స్టార్ట్ అవుతుంది. ఇది ఓల్డ్ డైలాగ్ అయినప్పటికీ కూడా రీమోడిఫై చేసి తన స్కిల్ ఆఫ్ రైటింగ్ని మళ్ళీ మనకి చూపించారని చెప్పొచ్చు. సేమ్ ఇస్మార్ట్ శంకర్లో ఉన్న డైలాగ్సే డబుల్ ఇస్మార్ట్లో ఉన్నాయి. దాన్ని మళ్ళీ రీమోడిఫై చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇవి ఆడియన్కి ఎంతవరకు కనెక్ట్ అవుతాయో లేదో అన్నదైతే చూడాల్సి ఉంది. మెమరీ ట్రాన్స్ఫర్ కాబట్టి చిప్ బేస్డ్ కంటెంట్ ఉంటుంది. చిప్ బేస్డ్ అంటే హెడ్కి తలకి కొంచెం ట్రాన్స్ఫర్ చేయటం, ఒక మెమరీని ఇంకొక హెడ్కి, ఒక మెమరీ నుంచి ఇంకొక మెమరీకి ట్రాన్స్ఫర్ చేయటం అనమాట. అంత అనుకూలంగా వచ్చేవి పరిణామాలు ఏంటి అన్నదైతే మనం చూడాలి. సంజయ్ దత్ సంజయ్ దత్ గారి క్యారెక్టర్ ఈ మూవీలో హైలైట్గా ఉండబోతుంది. తలలో యూఎస్బి పోర్ట్ పెట్టుకున్న ఈడియట్ అనగానే ఆడి పేరు ఏంటంటే ఇస్మార్ట్ అలియాస్ డబుల్ ఇస్మార్ట్ అనే డైలాగ్ చెప్పడము. మెయిన్గా యాక్షన్ బ్లాక్స్, పూరి జగన్నాథ్ గారు అంటేనే యాక్షన్ బ్లాక్స్కి పెట్టింది దిట్ట అనమాట. యాక్షన్ బ్లాక్స్ చాలా చాలా బాగా డిజైన్ చేశారు పూరి జగన్నాథ్ గారి మూవీలో. మనకి బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండొచ్చు, ఇద్దరు అమ్మాయిలతో ఒకటి, పోకిరి ఒకటి, నెక్స్ట్ దేశముదురు, ఇట్లాంటివి ఆయన ఫైట్ యాక్షన్ ఎపిసోడ్స్ బాగా డిజైన్ చేస్తారు. దాంతోపాటు డైలాగ్స్, డైలాగ్ డెలివరీ ఎక్సలెంట్ ఉంటుంది. డైలాగ్ డెలివరీ అనేది బాగా ప్రజెంట్ చేస్తారు. ఈయన రాసుకుంటారు కాబట్టి దానికి తగ్గట్టుగా రాసుకుని ప్రజెంట్ మనకి ప్రజెంట్ చేస్తూ ఉంటారు. జబర్దస్త్ సీన్కి అండ్ మన రామ్ పోతినేని గారికి సీన్స్ బాగా కుదిరాయి, డైలాగ్స్, కామెడీ టైమింగ్ అనేది అయితే బాగా కుదిరింది. సేమ్ ఇస్మార్ట్ శంకర్ పార్ట్ వన్లో కూడా వీళ్ళిద్దరు కామెడీ చక్కగా పండింది. ఈ మూవీలో కూడా as it is work out అయితే అయ్యిందని చెప్పొచ్చు. నెక్స్ట్ అలీ గారి కామెడీ ట్రాక్. అలీ గారి కామెడీ ట్రాక్ అనేది బాగా బాగా కుదిరింది ఈ మూవీలో. దేశముదురులో బాగున్నారా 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 ఆ డైలాగ్ తరహాలోని, పోకిరిలో మళ్ళీ మనకి ఇది ఉంటుంది కదా, కొంచెం బిచ్చము ఆ సీన్ ఉంటుంది కదా, బాబ్ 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 అన్నది ఆ టైపు తరహాలోనే దీంట్లో అలీ గారి చేత కామెడీ అయితే మనకి ట్రాక్ అనేది అయితే ఉంది. మెయిన్గా ఈ మూవీలో ట్విస్ట్ అనేది అయితే ఉందంట. క్లైమాక్స్ ట్విస్ట్ అదుర్స్ అని అయితే మనకి టాక్ అయితే ఉంది. క్లైమాక్స్ ట్విస్ట్ ట్విస్ట్ బాగుంటుందని అయితే ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెమరీ ట్రాన్స్ఫర్. సంజయ్ దత్ గారి మెమొరీ అనేది, బ్రెయిన్ మెమొరీ అనేది మన ఇస్మార్ట్ ఇస్మార్ట్ శంకర్కి అయితే పెట్టడం జరుగుతుంది. అది ఎందుకంటే ఏ కారణాల వల్ల అయ్యి ఉండొచ్చు, దాని నుంచి ఎలా బయటపడ్డాడు, మళ్ళీ దీనికి ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉంటుంది, దీని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది అయితే మనము సినిమాలో చూడాలి. నాకు అనిపించింది ఏంటంటే మూవీ అనేది అయితే కొంచెం కొంతవరకు ఇస్మార్ట్ శంకర్ లానే ఉంటుంది కొంచెం, ఎందుకంటే కొంచెం same dialogues, same concept, same climax. క్లైమాక్స్లో కూడా ఒక చంపటం, ఇక్కడ కూడా క్లైమాక్స్లో చంపటం, నువ్వే నా పొట్టేల్ అనే డైలాగు అక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ కూడా ఉందన్నమాట. అక్కడికి ఇక్కడికి సేమ్ కాన్సెప్ట్, బట్ చేంజెస్ అనేది అయితే అంతగా ఏముండవు. ఓకే, చిన్న చిన్న ట్రాక్స్ అయితేనేమి, కామెడీ అయితేనేమి, నిధి అగర్వాల్ ప్లేస్ తప్పించి కావ్యాన్ని పెట్టడము, ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి కానీ అంతేకాని పెద్ద అది మూవీకి అయితే ఇంపాక్ట్ అవుతుందని నేను అనుకోను. ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, మరించి మంచి మంచి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Okay guys, bye.